కాశీలో ఉన్నామండి. చాలా చాలా రిలాక్స్ అనిపిస్తూ ఉంది. యాత్రలన్నీ ముగించుకుని వచ్చాము. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అండ్ ఋషికేశ్ అన్ని దర్శనాలు అయిపోయింది. ఫైనల్గా కాశీకి వచ్చాము. కాశీ నుంచి రేపు అయోధ్యకి బయలుదేరుతున్నాము. మా వాళ్ళంతా బోట్ కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఉన్నారు. ఈరోజు ఎందుకో శారీ కట్టుకోవాలా, చీర కట్టుకోవాలా ట్రెడిషన్గా కాశీకి వెళ్ళేటప్పుడు అనిపించింది. ఇంటి దగ్గర ఈ రుద్రాక్షం ధరించాను, ఇప్పటి వరకు అలాగే ఉంది. సో రుద్రాక్షం ధరించుంటే ప్రశాంతంగా చాలా చాలా ప్లెజెంట్గా భక్తి భావం అనిపిస్తుంది, అందుకే ధరించాను. సో అందరూ మాట్లాడుతున్నారు. ఇతను మా గైడ్, బోట్ అవతల తీసుకెళ్తాడు. సో అందరు హ్యాపీగా మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ గంగా నది ఒడ్డున ఆనందంగా అందరూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ వాళ్ళ చీరల గురించి, నగల గురించి, రుద్రాక్షల గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. కాకపోతే ఒక ఆశ్చర్యం ఏమంటే మా మామయ్య పూర్తిగా నడిచి పైకి వెళ్ళాడు. అలాగే ఆయన తలనీలాలు కూడా ఆ కాశీశ్వరుడికి సమర్పిస్తానంటున్నాడు. సో చాలా సంతోషం. ఒకరైనా చేస్తే బాగుండు అనిపించింది. మేము గుండు కొట్టలేం కదా, అందుకని మా అందరి తరపున మా మామగారు కొడుతున్నారు. సో అలాగే మా పిన్ని వాళ్ళు దర్శనం, కాశీశ్వరుడి దర్శనం కూడా జరిగితే అందరూ అందరి లింగాల్ని దర్శించుకున్నట్టు తృప్తిగా అవుతుంది. కాపాడాడు. కరెక్ట్ కరెక్ట్ పిన్ని, కరెక్ట్. అలాగే మా కొండమ్మకు దర్శనం బాగా అయింది. అలాగే ఈరోజు చీరలు కూడా బాగా కొనింది. అన్ని సంతోషంగా మంచి మంచి శారీస్ కొన్నారు. అందరం కొన్నాం మేమంతా కూడా. కాశీలో బెనారస్ శారీస్ చాలా బాగుంటుందండి. అన్నయ్య, మీకు హెల్త్ ఇప్పుడు బాగుందా? ఓకేనా? కాశీశ్వరుడి దగ్గరకు వచ్చారు, కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకోబోతున్నారు. చాలా పుణ్యం అండి మనకు. మన జీవితంలో కాశీకి ఒక్కదానికిగానా వచ్చినట్లయితే మనం ఏ పాపాలున్నా పోయి మోక్షానికి చేరతారంటారు. కాశీ వయసు అయిపోయిన తర్వాతే పోవాలని ఏమి లేదండి. కాశీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కాశీశ్వరుని ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. సో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర, హర హర శంభో శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. మీ అందరికి కూడా కాశీని చూపించి కాస్త పుణ్యం మేము కూడా తీసుకున్నామని అనుకుంటున్నాను. నమస్తే and this is yours Manori. Thank you.